శాసన మండలి లైవ్ చూస్తూ ఉన్నాను, చాలా బాధేసింది. ఏం చేయాలో తెలియట్లేదు. మేమేం చేస్తాం, ఏం చేయగలము? అందరూ ఈ యొక్క ఆ శాసన మండలిలో కూర్చొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే మాకు నిజంగా చాలా బాధేసింది. మెడికల్ కాలేజీల గురించి వైఎస్ఆర్సీపీ వాళ్ళు మెడికల్ కాలేజీలకి గురించి ప్రశ్న చేస్తే అక్కడ ఒక మంత్రి ఉన్నాడు. ఆ మంత్రి మాట్లాడేదానికి కనీసం కొన్ని తెలివి తెలివితో అన్న మాట్లాడాలి. మంత్రి, the minister has to speak somewhat better, logical, reasonable ఉండాలి కదా మంత్రి మాట్లాడేదానికి. మంత్రి ఏం మాట్లాడుతున్నాడు? ఆయన మాట్లాడింది వాళ్ళకి నచ్చక వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాకౌట్ చేసి బయటికి వెళ్ళిపోయారు. మంచి పని చేశారు. The best thing Y S R C P has done this, walkout చేసి బయటికి వెళ్ళిపోయారు ఎమ్మెల్సీలు మొత్తం. Best thing they have done it. ఎందుకంటే అలాంటి సమాధానాలు అలాంటివి సమాధానాలు వెంటింగ్ అంటే వాకౌట్ చేయడం బెటర్. చూడండి మంత్రి ఏమన్నాడు, వింటున్నా, వినిపిస్తున్నా.
శాతం బోధనా సిబ్బంది లేకుండా వైద్య విద్యను, నాణ్యమైన వైద్య విద్యను విద్య అధ్యక్ష, డెబ్బై శాతం బోధనా సిబ్బంది లేకుండా, డెబ్బై శాతం బోధనా సిబ్బంది లేకుండా వైద్య విద్యను, నాణ్యమైన వైద్య విద్యను విద్యార్థులకు ఏ రకంగా అందించాలో చెప్పండి అధ్యక్ష.
ముప్పై శాతం డెబ్బై శాతం బోధనా సిబ్బంది లేకుండా నాణ్యమైన విద్యను వైద్య విద్యార్థులకు ఎలా అందించాలి చెప్పండి అధ్యక్ష అని అడుగుతున్నాడు మినిస్టరు. స్టాఫ్ లేకపోతే బోధనా విద్య బోధనా విద్య I mean ఏమంటారు, the teaching staff లేకపోతే, బోధనా సిబ్బంది లేకపోతే you have to recruit. I'm telling the government, maybe you don't know that, I'm telling the government, బోధనా సిబ్బంది లేకపోతే రిక్రూట్ చేసుకోవాలండి. బోధనా సిబ్బంది లేకపోతే అప్పటికప్పుడుగా నోటిఫికేషన్ ఇచ్చి ఆ స్టాఫ్ని తీసుకొచ్చి, లేదంటే కాంట్రాక్ట్ ఉద్యోగులను తీసుకొచ్చేసి బోధనా సిబ్బంది పెట్టాలి. అది తెలియకుండా ముప్పై డెబ్బై ముప్పై శాతం మంది స్టాఫ్ లేరు, బోధనా సిబ్బంది లేదు, మేము ఎలాగ నాణ్యమైన విద్యని ఇస్తాము అంటే రిక్రూట్ చేయాలి. టీచర్ లేకపోతే స్కూల్ మూసేస్తారా? కొత్త టీచర్ని పెడతారా? టీచర్ లేకపోతే స్కూల్ మూసేస్తారా? పిల్లలకి చదువు చెప్పడం మానేస్తారా? ఏంటంటే నాకు government, what is this answer your people are giving? బోధనా సిబ్బంది లేకపోతే the fundamental rule is that recruit recruit the staff and run the classes, run the colleges. What is this? చూడు ఇంకా మినిస్టర్ ఏమంటున్నాడు,
అధ్యక్ష, అరవై శాతం మౌలిక సదుపాయాల కల్పన లేకుండా, హాస్టళ్ళు లేకుండా చదువుకుంటున్న విద్యార్థుల్ని ఏ హాస్టల్లో చేర్పించాలా? అమ్మాయిని
అరవై శాతం మౌలిక సదుపాయాలు I mean సదుపాయాలు లేవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు అంటే you build. మీరు అధికారంలోకి రాగానే ఎవరిని కొట్టాలి, ఎవడి మీద కేసు పెట్టాలి, ఎవరిని పట్టుకొని తన్నాలి, ఎవడి మీద దాడులు చేయాలి, అధికారంలోకి రాగానే ఈ మన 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 తిట్టినోడు ఎవడు, మన అపోనెంట్ ఎవడు, ఇదే తప్పితే ఏ కాలేజీలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఏ ఏ కాలేజీలో మనం డబ్బులు ఇచ్చి బిల్డింగ్లు కట్టాలి, ఏ కాలేజీ మీద ఫోకస్ చేయాలి, ఏ స్కూల్లో బాయిల్ టాయిలెట్ లేవు, ఏ స్కూల్లో ఇవి కదా. ఇవి వదిలేసి మీరు ఎక్కడ ఫోకస్ పెడితే ఎక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని ఎవరు ఇవ్వాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్?
The government has to provide the infrastructure, right? Who what whose whose government is now? This is N D A government. N D A గవర్నమెంట్లో ఇది ఒక అవమానకరం కదా ఇది. ఎన్డీఏ గవర్నమెంట్లో ఒక మినిస్టర్ చెప్తున్నాడు థర్టీ పర్సెంట్ బోధనా సిబ్బంది లేదు, సెవెంటీ పర్సెంట్ బోధనా సిబ్బంది లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, అందుకని మేము మెడికల్ కాలేజీలు మూసేస్తాము, ఎట్లా తీసుకొస్తున్నాము అని అంటే you are showing your failure, right? Government is showing their own failure, man. You fail to create infrastructure, you fail to create staff. What is this? వాళ్ళ అధికారంలోకి వచ్చిన జూన్లో వాళ్ళ లెటర్ రాసింది ఎప్పుడు? ఆగస్ట్లోనో సెప్టెంబర్లోనో అక్టోబర్లోనో రాశారు లెటర్, మాకు మెడికల్ కాలేజీ మెడికల్ కాలేజీ వద్దనే ఏకైక రాసినటువంటి ఏకైక ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఈ మెడికల్ కాలేజీ మాకు వద్దు అని ఉత్తరం రాసినటువంటి ఏకైక ప్రభుత్వం ఇదే ఎన్డీఏ ప్రభుత్వమే ఆంధ్రప్రదేశ్లో. అని వీళ్ళు డిఫెండ్ చేసుకుంటున్నారు ఏమని, థర్టీ పర్సెంట్ స్టాఫ్ లేరు అందుకని మేము మెడికల్ కాలేజ్ తీసేస్తారు. స్టాఫ్ లేకపోతే పెట్టాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకొచ్చి పెట్టాలి, డబ్బులు ఖర్చు పెట్టాలి, కాలేజీలు లేపాలి, క్లాసులు రన్ చేయాలి, అంతేగాని ఇదేందంటే అది అసలు ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు ఏంటంటే తిరిగి ఆ వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళకి పిచ్చిలేసేందుకే బయటికి పోయారు వాళ్ళు. ఆ పొజిషన్లో నేనున్నా సార్ అక్కడ పిచ్చిలేసి మీ దండం పెట్టేసి బయటకు వచ్చేసిన వాళ్ళు అదే చేశారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు వాళ్ళు అదే చేశారు. చూడండి ఏమన్నాడు,
ఏ చెట్ల కింద చదివించాలా, ఎక్కడ ఉంచాలో సమాధానం చెప్పాల్సిన బాధ్యత గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళకి చెప్పాలి ఉండే అధ్యక్ష.
ఇదేంది స్వామి, చెట్ల కింద కూర్చోబెట్టి చెప్పాలా లేకపోతే బిల్డింగ్ల కింద కూర్చోబెట్టాలా? గతంలో ముఖ్యమంత్రి చెప్పాలి, చెప్పాల్సింది గతం ముఖ్యమంత్రి కాదు మీరు. You have to answer. This is your government, this is your government. You fail to create infrastructure in the colleges, you fail to recruit the staff in the colleges because you won in June third, but your written letter somewhere in September and October that you don't want medical colleges. There are sufficient two months time, two months time to create infrastructure is enough to create infrastructure and recruit the staff. Immediate recruit చేయకపోతే తనకి పాలసీలు ఉంటే టెంపరీ ఏదో ఒక స్టాఫ్ అని తీసుకొచ్చి ప్రాసెస్లో నెట్టేయాలి. పిల్లలు చదువు ఆపకూడదు, ప్రాసెస్లోకి నెట్టేయాలి, పిల్లలు చదువు ఆపకూడదు. Focus, where is your focus? Their focus is on harassing the social media people, focus is on harassing the opponents, opponents కార్యకర్తలు మాలాంటి వాళ్ళ మీద కూడా, ప్రజాక్షేమం కోసం మాట్లాడే మాలాంటి వాళ్ళ మీద కూడా మా ఛానల్ని కూడా లిస్టులో చేశారంటే వాళ్ళు ఎంత పగతో పనిచేస్తుంది ప్రభుత్వం మీరు అర్థం చేసుకోండి. Your your focus and construction, your concentration should be on education, health, medical colleges. It is a dual role has to play, health plus education, that medical colleges. దాన్నే మీరు నెగ్లెక్ట్ చేసి అండ్ ఉల్టా జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడుతున్నారంటే ఉల్టా Jaganmohan Reddy, how Jaganmohan Reddy will be the responsible man?
How this is your government. You may say that Jagan సగం కంప్లీట్ చేసి వెళ్ళాడు అని అంటే రాగానే మిగతా మొత్తం ఆపేసి దాని మీద పడాల్సింది మీరు. రాగానే అధికారంలోకి రాగానే the government has to has to think and I mean sort out which is more prior and more more priority and which is less priority. కూర్చొని దీంట్లో ఏది ముఖ్యమో ఏది అని మీరు చెక్ చేసుకొని నెంబర్ వన్ ప్రయారిటీలో వైఎస్ఆర్సీపీ సోషల్ కార్యకర్తల మీద హెరాస్ చేయాలని పెట్టుకున్నారు. టిక్కు కాలేజీలు వదిలేశారు, ఈ మెడికల్ కాలేజీలు వదిలేశారు, మొత్తం వదిలేశారు, పిల్లల చదువు మొత్తం వదిలేసి మీరు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని I mean arrest చేసుకుంటూ పోయారు. ఇప్పుడు మీరు అసెంబ్లీలో వాళ్ళు మెడికల్ కాలేజ్ గురించి అడిగితే థర్టీ పర్సెంట్ భోజన సిబ్బంది లేదు, మేము ఎలా క్లాసులు పెట్టాలి, చెట్ల కింద పెట్టాలా అని ఒక మినిస్టర్ అంటే అది అవమానం కదా మీ గవర్నమెంట్కి. The minister is asking that this is very shameful thing to the minister, right? ఒక కామన్ ఒక ఒక సాధారణటువంటి ఒక పౌరునిగా as an educated community person నుంచి నాకు బాధేస్తుంది వీళ్ళ ఆన్సర్లు చూస్తుంటే.
కానీ నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా నిర్లజ్జగా ప్రతిరోజు ప్రతిరోజు విద్యార్థులు అపోహలు సృష్టించే ప్రయత్నం చేస్తారు అధ్యక్ష.
అపోహలు సృష్టించేది ఏంటంటే డైరెక్ట్గా మాకు మెడికల్ కాలేజీలు వద్దు అని చెప్పి ఉత్తరం రాసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారా? అపోహ ఏంటి? పిల్లలకు అపోహ సృష్టిస్తున్నారు అంటున్నారు. అరే పులివెందుల మెడికల్ కాలేజీలో మీరు మీరు మాట్లాడుతున్నటువంటి షర్మిల గారు అంటే మీ మీరు మీ టీవీ ఛానల్లో ప్రచారం చేస్తున్నటువంటి హైలైట్ చేస్తున్నటువంటి షర్మిల గారు ప్రెస్ మీట్ పెట్టి తిట్టారు కదా మిమ్మల్ని. సరే, జగన్మోహన్ రెడ్డి గారు అపోజిషన్ నాయకుడు, మీకు జగన్మోహన్ రెడ్డి గారు గొడవ ఉంది పెడుతున్నాడు. షర్మిల గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు కదండి, వైఎస్ షర్మిల గారు మీ ఛానల్లో రోజు మీరు ప్రచారం చేసే కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి పులివెందుల మెడికల్ కాలేజీని తీసేశారని చెప్పి బండబూతులు తిట్టారు కదండి ఎన్డీఏ ప్రభుత్వాన్ని. దాన్నైనా మీరు గుర్తు చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత సంగతి. మీ ఓన్ మీ ఓన్ అనుకూలమైనటువంటి వాళ్ళు తిడుతున్నారు మిమ్మల్ని ఎడ్యుకేషన్కి సంబంధించి. ఓకే సరే, ఇంకది ఇది ఇంకా చాలా మాట్లాడాడు కానీ అది ఆయన ఆవేశము, మినిస్టర్ గారి ఆవేశము, మినిస్టర్ గారు ఇచ్చిన సమాధానాలు తట్టుకోలేక వాళ్ళే వాకౌట్ చేసి వెళ్ళిపోయారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఇక మనలాంటి వాళ్ళు మనం నిలగలుగుతామా? వదిలేండి. Thank you.